ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో దత్తాత్రేయ స్వామిని ప్రసన్నం చేసుకోవడానికి సులభమైన మార్గాల గురించి తెలుసుకుందాము. మార్గశిర మాసంలో గురువారాలు దత్తాత్రేయుని పూజించడము, శ్రీపాద శ్రీవల్లభ దత్తాత్రేయును ఆరాధించడము మంచిది. జాతకంలో గురుబలం లేని వారికి, అనారోగ్య సమస్యలతో బాధపడే వారికి, అలాగే ఐదోతనం కావాలని కోరుకునే స్త్రీలకు మార్గశిర మాసము గురువారాలు చాలా విశేషమైన రోజులు. మార్గశిర లక్ష్మీవారాల్లో లక్ష్మీదేవితో పాటు దత్తాత్రేయుని పూజించినటువంటి వారికి సమస్త కోరికలు సిద్ధిస్తాయి. పిల్లలు వృద్ధిలోకి రావడానికి మొదటి మార్గంగా శ్రీ దక్షిణామూర్తిని, రెండవ మార్గంగా శ్రీ హయగ్రీవ స్వామిని, మూడవ మార్గంగా దత్తాత్రేయ స్వామిని ఆరాధిస్తారు. దత్తాత్రేయ స్వామిని ఆది గురువుగా వర్ణిస్తారు. ఆయనను ఆరాధించడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. శ్రీ గురు చరిత్ర, శ్రీ గురుగీత, అవధూతోపాఖ్యానము, శ్రీ దత్త భాగవతము, శ్రీ దత్త పురాణము ఏదైనా పారాయణం చేయవచ్చు. పారాయణ నియమాలు ఆ పుస్తకాల్లో సవివరంగా ఉంటాయి. వాటిని అనుసరిస్తే చాలు. దత్తాత్రేయ స్వామిని పసుపు రంగు పూలతో పూజించడం వల్ల శరీరంలోని దోషాలు తొలగి శారీరక మరియు మానసిక ఆరోగ్యము మెరుగుపడుతుంది. దత్తస్మరణ ద్వారా ఒత్తిడిని తగ్గించుకోవచ్చు. దుఃఖాలు తొలగిపోతాయి. ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయి. గురువారం రోజు ఉదయం దత్తాత్రేయ స్వామి పటానికి పసుపు పూలతో పూజ చేసి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం ఎంతో శ్రేయస్కరము. ఈ విధంగా చేసిన ఆరోగ్య సమస్యలు తగ్గించడమే కాక జీవితంలో శాంతి, సంతృప్తి, ధనప్రాప్తి లభిస్తుంది. దత్తాత్రేయుని ప్రసన్నం చేసుకోవడానికి మార్గాలు: మంత్రజపం ఓం శ్రీ గురు దత్తాత్రేయాయ నమః లేదా ఓం దత్తాత్రేయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్ వంటి మంత్రాలను జపించాలి. 7 రోజులు లేదా దత్త జయంతి వంటి ప్రత్యేక సందర్భాల్లో దత్త చరిత్రను పారాయణం చేయాలి. ఘోర కష్టోత్తర స్తోత్రము ప్రతిరోజు పఠించడం వల్ల కష్టాలు తొలగిపోతాయి. నిత్యము జయ జయ దత్త, జయ గురు దత్త అని నిత్యం స్మరించడం వల్ల ధైర్యము, తేజస్సు, వివేకము లభిస్తాయి. దత్తాత్రేయ అనుగ్రహం కొరకు ప్రతి గురువారము లేదా దత్త జయంతి రోజు నానబెట్టిన శనగలతో 108 కేజీల శనగల అభిషేకము లేదా 108 శనగలతో స్వామివారికి మాల సమర్పిస్తే వివాహం జరగాలనుకునేవారు, ఉద్యోగం కొరకు మీ సంకల్పం నెరవేరాలి అనేవారు శనగలను సమర్పించాలి. దత్తాత్రేయుడు విష్ణుమూర్తి అవతారాల్లో ఒకరు కాబట్టి ఆయనను ఆరాధించడానికి రావి చెట్టు ప్రదక్షిణ చేయడం వల్ల ప్రయోజనం ఉంటుంది. రావి చెట్టుకు ప్రదక్షిణ చేయడం వల్ల శనిగ్రహ దోషాలు తొలగిపోతాయి, ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి మరియు దైవానుగ్రహం లభిస్తుంది. రావి చెట్టుకు ప్రదక్షిణ ఎలా చేయాలో తెలుసుకుందాం. సాధారణంగా రావి చెట్టుకు ప్రదక్షిణ చేసేటప్పుడు 108 లేదా 3 లేదా 7 లేదా 11 లేదా 21 ప్రదక్షిణలు చేయాలి. శుక్రవారము లేదా శనివారం వంటి ప్రత్యేక దినాల్లో ప్రదక్షిణ చేయడం మంచిది. ప్రదక్షిణ చేసేటప్పుడు రావి చెట్టును తదేక దీక్షతో ఆరాధించడం ముఖ్యం.